నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ వల్ల చాలా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏమిటో తెలియకుండా మీరు స్నేహం పెంచుకుని సంబంధం పెట్టుకుంటే వారు మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. కాబట్టి కొత్త పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులు చేసే ఉద్యోగ ప్రయత్నాలు తొంభై శాతం ఫలించే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. మీరు తలపెట్టిన పనులన్నీ కూడా కొంచెం కష్టం మీద పూర్తవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కుటుంబానికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. పేరు ప్రతిష్టలు ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని సమస్యల వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొంచెం అసంతృప్తి ఏర్పడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆదాయం పెరుగుతుంది కానీ శ్రమ ఒత్తిడి బాగా పెరుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఉద్యోగంలో అధికారుల నుంచి ఆదరణ లభిస్తుంది. శుభవార్త వింటారు. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం ఆచితూచి అడుగు వేయడం మంచిది. విదేశాల నుంచి మంచి శుభవార్త వింటారు. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. రాదు అనుకున్న డబ్బు చేతికి వస్తుంది. బంధుమిత్రులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ఉద్యోగం మారాలని ప్రయత్నాలు చేస్తారు. ఆదాయం కొద్దిగా తగ్గే అవకాశాలు గోచరిస్తున్నాయి. నిరుద్యోగస్తులకు మీరు ఉన్న ఊరిలోనే ఉద్యోగం వచ్చే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులు ఆర్థికంగా నిలదొక్కుంటారు. కుదిరింది అనుకున్న పెళ్లి సంబంధం వెనక్కిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వ్యక్తిగత సమస్య నుండి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండండి. కొంత రుణబాధ నుంచి విముక్తి పొందుతారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.